గతం మొత్తం మార్చగలవని, మరి వారి సమస్యల్లో మీరు తోడుగా ఉండి వారి సమస్యలు తీర్చగలవని నమ్ముచున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభా. మరి ఈ విషయంలో ప్రభు కృప చూపి నా తండ్రి, ఈ జరిగే కార్యక్రమంతో కృప చూపమని తండ్రి, వినిన ప్రతి మాటను ప్రభా ప్రతి హృదయంలో పదిలపరిచి ప్రభా తండ్రి, సమయము బోని యొక్క సద్వినియోగం చేసుకుంటూ వాక్యం పట్టి ప్రభా ప్రతి ఒక్కరూ ఆధారం చూపి ప్రభా బ్రతికే కృపను దయచేయమని ప్రభా, నిన్ను నమ్మిన బిడ్డలకు ప్రభా ఏ మేలు కొదువలేదన్నావు ప్రభా. సింహము పిల్లలు లేమి కలవై ఒక దినము ఆకలి గొనునేమో కానీ ప్రభా, నేను నమ్మిన బిడ్డలకు ఏ మేలు కొదువలేదని తండ్రి అయ్యా మీ వాక్యం సెలవిస్తున్నది తండ్రి. దాని ప్రకారంగా ప్రభా ప్రతి బిడ్డను దీవించమని, ఆశీర్వదించమని, జరగబోయే కార్యక్రమంలో కృప చూపమని, మీరే అధ్యక్షత వహించి నీ నామానికి మాత్రమే ఘనత మహిమ ప్రభావం తెచ్చుకోమని పరిశుద్ధుడు నమ్మదగిన యేసుపడి కొద్ది విన్నపములు వేడుకుంటూ బతిమలాడుకుంటూ ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. Thank you.
దైవ ఆశీర్వాదముల కొరకు అందరూ తలలు వంచండి. పరమ తండ్రిన దేవుని ప్రేమయు, రక్షకుడైన యేసు క్రీస్తుల వారి కృపయు, ఆదరణకర్తైన పరిశుద్ధాత్మ దేవుని అనన్య సహవాసము, సమాధానము, సకల ఆశీర్వాదము ముఖ్య ప్రసంగికులుగా వచ్చినటువంటి సురేష్ బాబాయ్ గారికి, తండ్రి దానియేలయ్య గారికి, ప్రత్యేకంగా యబ్బేజు ప్రార్థన ఈ 50 డేస్ ఉపవాసంలో ఉన్నటువంటి సంఘమంతా ప్రార్థిస్తూ, నా తండ్రి నీకు స్తోత్రం, పెంట కుప్ప నుండి దీనులను లేవనెత్తినట్టుగా ప్రతి బిడ్డను లేవనెత్తి ఈ 50 రోజులలో విపూర్ణులుగా స్థిరపరిచి సదాకాలము యుగ యుగములు తోడై ఉండునుగాక. ఆమేన్. ఆమేన్.
Thank you గారు. సహకరించిన ప్రతి ఒక్కరికి వందనాలు. శంకర్ కూడా నేను వందనాలు. అనేక మంది సహకరించిన జానీ, శంకర్, బబ్బీ, సుధార, విజయ్, అలాగనే పవన్, మరి ఇంకా సందీప్, స్త్రీలు అనేకులు ఉన్నారు. సహకరించిన ప్రతి ఒక్కరిని దేవుడు దీవించును గాక. పేర్లు మర్చిపోతే మనసులో ఏమనుకోకండి. ప్రతి ఒక్కరు కూడా కూర్చున్న స్థలం నుంచి మన పిల్లలందరూ కూడా వెళ్ళి కుర్చీలన్నీ తీసుకొని రండి ఇక్కడికి. కూర్చున్న వారందరూ కూడా స్త్రీలు. మరి భోజనాలు ప్రతి ఒక్కరు తినండి. అయ్యగారితో ప్రార్థన చేయించుకున్న వారు ముందుకు రండి. మరి గర్భఫలం లేని వారు మన లోపల పాపమ్మ మనకందరికి మంచి సేపులు తీసుకుని వచ్చింది. మరి అమ్మగారు ఇస్తుంటారు. అలాగనే ప్రేరాలు కూడా ఉంది ఫ్రీగానే, మరి అది కూడా అమ్మగారు ఇస్తుంటారు. తీసుకొని వెళ్ళండి. మంచి దీవెనలతో మీరందరినీ దీవించబడును గాక. ఆమేన్. సేవకులకు అందరికీ కూడా మరి హాల్లో ఉందండి. ప్రతి